Hello garden lovers, అందరు ఎలా ఉన్నారండి? నేను సంధ్యాని. ఈ మొక్క Snake plant అండి. ఇది ఇండోర్ ప్లాంట్గా చాలా మంచి ప్లాంట్గా దీనికి గుర్తింపు ఉంది. అయితే దీన్ని మనీ ప్లాంట్, Snake plant ఇలా రకరకాల ఈ ఆక్సిజన్ ప్లాంట్స్లో కూడా ఇది ఆ గ్రూప్లో చేర్చబడిన మొక్క అండి. ఈ స్నేక్ ప్లాంట్ని మనం నర్సరీలో sansevieria, snake plant, mother in law's tongue అని రకరకాల పేర్లతో మనకి అమ్ముతూ ఉంటారు. అయితే ఈ మొక్క ఖరీదు కూడా మనకి కొంచెం ఎక్కువేనండి. అయితే మనం గార్డెనింగ్ చేసేవాళ్ళు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటాము. అయితే ఎవరైనా సరేనండి, తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర ఒక మొక్క కూడా అవసరం లేదండి. ఒక సగం ఆకు దొరికినట్లయితే అది ఆ మొక్కని, ఆ దొరికిన హాఫ్ ఆకుని మనం మట్టిలో పెట్టినట్లయితే ఒక నెల రోజులకండి చక్కటి వేర్లు వచ్చేసి అవి చాలా మొక్కల్ని ఉత్పత్తి చేసే కెపాసిటీ ఒక్క హాఫ్ ఆకుకి ఉందండి. అలా నేను పెట్టి ప్రయోగాత్మకంగా దాన్ని చూశాను కాబట్టి అది మీకు మరలా చెప్తున్నానండి. ఈ విధంగా మట్టిలో మనం గుచ్చి దాన్ని వాటర్ ఇస్తూ ఉన్నట్లయితే వేర్లు చక్కగా వచ్చేస్తాయండి. ఈ ఆకు విరిగిపోయిందండి. నేను ఆ విరిగిపోయిన ఆకుని ఇలా వస్తాయని తెలిసి దాన్ని పెట్టానండి. పెడితే ఈ వైట్గా ఉన్నాయన్నీ మొలకలండి. అవి మనం ఒక హాఫ్ ఆకును పెడితే దాంట్లో నుంచి ఎన్ని వచ్చినాయి చూడండి, దగ్గర 2-3 వచ్చినాయండి. మనకి 2-3 మొక్కలు వచ్చినట్లే. ఇవి అలానే ఉంచేస్తే అవి 2-3 మొక్కల కింద కణుపులు పైకి వచ్చి మొక్కలుగా తయారవుతాయండి. ఈ Snake plant అండి మనం ఇండోర్ ప్లాంట్గా చక్కగా మన ఇంట్లో వేస్ట్ ఇప్పుడు గాలి వస్తుంటే ఆయిల్ వేడి చేసినప్పుడు ఇలాగా రకరకాలుగా వంటగదిలోనేంటి మనం బయట కూడా పొల్యూషన్ ఎక్కువైపోయింది కదండి. ఈ విధంగా ఉన్న వాటిని అన్నిటినీ ఇవి బాగా అబ్జర్వ్ చేసుకుంటాయంటండి. ఈ snake plant, money plant, areca palm, ఈ ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా ఈ విధంగా మనకి ఎంతగానో హెల్ప్ చేస్తాయంటండి. ఈ విధంగా ఈ ఆకుని మనం భూమిలో పెట్టినట్లయితే ఒక ఆకు నుంచి చాలా మొక్కల్ని మనం రెడీ చేసుకోవచ్చండి. ఇదే మనం నర్సరీకి వెళ్ళి అడిగితే ఈ Snake plants, indoor plants ఏవి కూడానండి తక్కువ రేట్లో అయితే లేవండి. మనం తెలిసిన వాళ్ళ ద్వారా కానీ లేదా మన ఒకరికొకరు ఇస్తూ ఉంటాం కదండి మొక్కల్ని, అలా ఇచ్చినప్పుడు కానీ తీసుకుని ఈ విధంగా మనం మొక్కల్ని రెడీ చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.